Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ముఖ్యంగా ఎన్నో దినముల నుండి మరి సాక్ష్యం చెప్పాలని ఆశపడ్డాను, అయితే కుదరలేదు, పరిస్థితులు అనుకూలించలేదు. మినిమం వాక్యం అన్నా అందిద్దామని ఆశపడుతున్నాను. దేవుడు నాకు ఇచ్చిన తలంపుల్లో నుండి నా నోట ఉంచిన మాటలను మీకు తెలియజేసి, ఆ మాటల ద్వారా మీరు బలపడాలని, ఆ మాటల ద్వారా మీరు దీవించబడాలని, ఆ మాటల ద్వారా మీలో మరి ఆశ కలిగి జీవించాలని మరి నాకు ఆశగా ఉంది. ఎంతోమంది నాకు తారసపడి వాళ్ళు నిరాశ అనే సోకులతో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎంతోమంది బలహీన పరిస్థితుల్లో ఉన్నామని చెబుతున్నారు. వీటన్నిటిని కూడా మరి నా జీవితంలో నేను అనుభవించి ఉన్నాను. దేవుడు నన్ను నిలబెట్టుకుంది, దేవుడు నన్ను బ్రతికించింది మరి ఈ యొక్క ప్రజల కోసమే అనేది నేను తెలుసుకొని ఆ ప్రజలకు ఈ వాక్యం అందించి మరి వాళ్ళని బలపరిచి వాళ్ళని ఒక నిరాశలో నుండి విడుదల కలగజేసి, నిస్పృహల నుండి మరి తెప్పరిల్ల చేసి ఆశీర్వాదకరంగా వారిని కూడా ఉంచాలని, మరి ఈ జీవవాక్యాన్ని వాళ్ళకు అందించాలని మరి నేను ఆశపడుతున్నాను. తప్పనిసరిగా మరి దినము నుండి మరి ప్రతిరోజు మరి సందేశాలని, దేవుని సందేశమును, దేవుడు నాకు చెప్పే మాటలను, నా నోట ఉంచిన మాటలను తప్పనిసరిగా అందించి మిమ్మల్ని మరి ఒక ఉన్నతమైన స్థితిలోకి ఆశీర్వాదకరంగా చేసి ఒక బలమైన బిడ్డలుగా, బలమైన మరి గొప్ప సైన్యంగా, మరి దేవుని బిడ్డలుగా, దేవుని వారసులుగా, దేవుని రాజ్య సేవకులుగా మీరు ఉండాలని ఆశపడుతున్నాను. తప్పనిసరిగా మీ అందరూ నా కొరకు ప్రార్థించండి, నా కుటుంబం కొరకు ప్రార్థించండి. అన్ని విషయాల్లో మరి మీ సహాయ సహకారాలు అందించి మమ్మల్ని బలపరుస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ దైవ సేవకుడు బ్రదర్ యేసుబాబు గారు, పెద్దగొల్లపాలెం.